భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణంతో ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు అధికారులతో కలిసి పోర్టు నిర్మాణ ప్రాంతాన్ని సందర్శించారు. ఈ ప్రాజెక్టుపై పూర్తి నివేదికను రామ్మోహన్ నాయుడు చంద్రబాబుకు వివరించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ, ఇదొక పెద్ద అసెట్, భవిష్యత్తులో పెద్ద ఎత్తున అభివృద్ధి చెందబోయే నగరం. ఈ భోగాపురం ఎయిర్పోర్టుతో విశాఖపట్నం, విజయనగరం కలిసిపోతుందన్నారు. ఇక్కడ నుంచి శ్రీకాకుళం కూడా కలిసే అవకాశం ఉందన్నారు. ఎందుకంటే శ్రీకాకుళం 50 కిలోమీటర్లు, విశాఖపట్నం 50 కిలోమీటర్లు ఉండగా ఆ సెంటర్లో ఈ ఎయిర్పోర్ట్ వస్తోందన్నారు. ఫేజ్ 1లో భోగాపురం వరకు బీచ్ రోడ్డు, ఫేజ్ 2లో ఇంకో 50 కిలోమీటర్లు శ్రీకాకుళం, ఫేజ్ 3లో మూలపేట పోర్టు వరకు రోడ్డు నిర్మాణం జరుగుతుందన్నారు. దీంతో మూలపేట నుంచి సమాంతర హైవే, బీచ్ రోడ్ ఇప్పుడున్న హైవేకు అనుసంధానమైతే మధ్యలో కొన్ని కనెక్టివీలు పెట్టుకుంటే పారిశ్రామిక అభివృద్ధికి ఇదొక అద్భుత నగరంగా మారుతుందని ధీమా వ్యక్తం చేశారు. మరే నగరం, ప్రాంతం కూడా దీనికి తలదన్నేలా ఉండవన్నారు. ఎప్పట్నుంచో చెబుతున్నా ఇదే నా కల అన్నారు. దీనిని ఇప్పుడు సాకారం చేసుకునే పరిస్థితి రావడం అదృష్టమన్నారు. ఈ ఎయిర్పోర్ట్ను మనం చూస్తే 20 మే 2015న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆమోదం తెలిపిందన్నారు. 7 అక్టోబర్ 2016న కేంద్ర ప్రభుత్వం ఇందుకు ఆమోదం తెలిపింది. దీనికి అప్పట్లో 2700 ఎకరాలు కావాలని అనుకున్నాం. 2700 ఎకరాలు అక్వైర్ చేశామన్నారు. 2023 నాటికి ప్రాజెక్టును పూర్తి చేయాలనే లక్ష్యంగా పెట్టుకున్నాం. వైసీపీ వచ్చి మొత్తం టింకర్ చేశారన్నారు. ప్రాజెక్టును అడ్డుకునే పరిస్థితికి తెచ్చారు. ఇప్పుడు మరలా మొదటికి వచ్చింది. ఒక 500 ఎకరాలు తీసుకోవడం, లేనిపోని సమస్యలు క్రియేట్ చేశారన్నారు. మొత్తానికి వారి పిల్ల చేష్టలు, పిచ్చోళ్ల చేష్టలతో దీన్ని అతలాకుతలం చేసే పరిస్థితికి వచ్చిందన్నారు. యాదృచ్ఛికంగా ఉత్తరాంధ్ర బిడ్డ రామ్మోహన్ నాయుడు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నారు. ఈ ప్రాజెక్టు కట్టేవాళ్లు, డెవలపర్ కూడా ఉత్తరాంధ్ర వాళ్లే. ఈ ప్రాంతం యొక్క అభివృద్ధే ధ్యేయంగా ఇద్దరూ కూడా దీన్ని డెవలప్ చేయాల్సి ఉంది. ప్రస్తుతం విశాఖపట్నం ఎయిర్పోర్ట్ 2.8 మిలియన్ ప్రయాణికులకు సేవలు అందిస్తోంది. భోగాపురం ఎయిర్పోర్ట్ 4.5 మిలియన్ ప్రయాణికులకు సేవలు అందించేలా స్టార్ట్ అవుతుందన్నారు. దీని కెపాసిటీ 45 మిలియన్ ప్రయాణికులకు సేవలు అందించే అవకాశం ఉందన్నారు. ఎకనామిక్ హబ్గా భోగాపురం మారుతుందని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. ఈ ఎయిర్పోర్ట్ పూర్తయితే ఒడిశాలోని రాయగడ, కోరాపుట్, మల్కన్గిరి, ఈస్ట్ గోదావరి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి ప్రాంతాలకు అనుసంధానం ఏర్పడుతుందన్నారు.
ఉత్తరాంధ్ర రుణం తీర్చుకుంటాం. ఈ రోజు నేను ఇక్కడకు ప్రధానంగా వచ్చింది కూడా మా ఎన్డీఏ కూటమికి ఉత్తరాంధ్ర బ్రహ్మరథం పట్టారు. ఓట్ల వర్షం కురిపించారు. రాష్ట్రమంతా సునామీ, ఆ సునామీలో నెంబర్ 1 ఉత్తరాంధ్రగా నిలిచిందన్నారు. నేను కూడా సందేశం ఇవ్వాలనే ఇక్కడకు వచ్చానని చంద్రబాబు స్పష్టం చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి కూడా పూర్తి సపోర్ట్ ఉండే ప్రాంతం ఇది. అందుకే టీడీపీ, బీజేపీ, జనసేన కలిసిన తరువాత ఒక సునామీ క్రియేట్ చేశారు.
So
This present today, sir, before opening of this airport, sir, we need to decongest the present NH16. What is it? NHA has to be decongested. So, sir, if you look at this point, out of the 12, what to do underpass, what to do above the ground has been defined, sir. All these belongs to national highway, sir.
Initially, water reached Champavati waterway. You were the minister at that time, I was a member of parliament. It had reached. Now, if that can happen, this will be supplemented. It's not a very expensive, revitalized and done permanently, sir. We have Nagavali River water also available to this scheme. My concerns were with regard to the 500 acres that the previous government deleted from this scheme. The economics of the project. That aside, what we need to probably try and see is the MRO angle of it. If there is some way, now if this could be planned in such a way where it can be increased, local employment can go up. I'm sure a waste
Expanded and 12 places, and NHA has to develop this underpass or overpass. This is very difficult to start the project when your operation is very important, sir. And as I told you last sir, and also we can see what is the report is ready, sir. We are honorable submit to you, sir. That gives us very clearly we can get more outfalls to this airport, sir. And also the airport directly, which I showed to you, sir, in the system.
Another important thing, sir, this
30th June 26. From now onwards, how many months?
is This exact.
Date for completion and inauguration date also from now onwards we have to fix.
Absolutely.
Then work backward integration. Even all departments will align accordingly. Even Chief Secretary from Government of India side to head the coordination committees, civil aviation plus airport authority, everybody will align.
Okay, sir.
Even our minister will, both ministers, state level is looking after investments, and at central level, central minister is there. Both of them will coordinate. We have to go very clearly, specific dates without any delay.
Done, sir. Very good. Thank you, sir. Thank you very much.
30th June 26. From now onwards, how many months?
Is This exact.
Date for completion and inauguration date also from now onwards we have to fix.
Absolutely.
Then work backward integration. Even all departments will align accordingly. Even Chief Secretary from Government of India side to head the coordination committees, civil aviation plus airport authority, everybody will align.
Okay, sir.
Even our minister will, both ministers, state level is looking after investments, and at central level, central minister is there. Both of them will coordinate. We have to go very clearly, specific dates without any delay.
Done, sir. Very good. Thank you, sir. Thank you very much.